హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం చెప్తున్నాను. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మీ ఆదరణతో నా ఛానల్ బాగా రన్ అవుతోంది. ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాను. Kalki Movie Review కోసం నాకేం అర్థమైందో ఈ మూవీలో దాని గురించి నేను నా వ్యూస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేమైతే ఇప్పుడే Kalki Movie చూసాము ఒక త్రీ డేస్ ముందు. ఫస్ట్లో మేము వెళ్ళంగానే కొంచెం స్టార్ట్ అయిపోయింది మూవీ. దాని తర్వాత కాసేపు చూస్తే అసలు నాకైతే ఏం అర్థం కాలేదు స్టార్టింగ్, అసలు ఏం తప్ప చిన్నపిల్లలకైతే చాలా నచ్చుతారు కానీ ఈ మూవీస్ ఫైటింగ్స్ అది ఇది అని. కానీ చాలా మంచి మెసేజ్ ఉన్న మూవీ అంటే ఇది. యాక్చువల్గా ఫస్ట్లో అయితే మహాభారతంలో ఒక పాయింట్ తీసుకుని ఈ మూవీ వచ్చేసి ప్లాన్ చేశారు. కానీ ఆ మహాభారతంలో ఉండే పాయింట్ అయితే వ్యాలిడే అండి. దా దాంతోపాటు మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మన జనరేషన్స్, మన నెక్స్ట్ జనరేషన్స్ అంతా ఎట్లా ఉంటుంది అనేది. ఈ మూవీ స్టార్టింగే వచ్చేసి మా మూడో ప్రపంచ యుద్ధం తర్వాత ఎట్లా ఉంటుంది మన ప్రపంచం అనే దాన్ని బట్టి. సో ఆ మూడో ప్రపంచ యుద్ధం తర్వాత ఎంతమంది అయితే మనుషులు మిగిలింటారో అనేక దేశాల నుంచి వాళ్ళందరినీ ఒక చోట, అంటే కాశీ దేశం మాత్రం నాశనం కాకుండా అది కొంచెం ఉంటుంది కాబట్టి అక్కడ అందరూ ఉంటారు. అక్కడ ప్రతి ఒక్కరూ వచ్చేసి కాంప్లెక్స్కి వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు. అక్కడికి వెళ్తే మనకు స్వర్గం లాగా ఉంటుంది, మన లైఫ్ బాగుంటుంది. కానీ అక్కడికి వెళ్ళడానికి కొన్ని కోట్లు కావాలి. ఎట్లా మనం ఫారిన్ కంట్రీస్కి పోతే మన లైఫ్ బాగుంటుంది అని మనం అనుకుంటామో ఇప్పుడు ఈ కాలంలో, అలాగా వాళ్ళు అక్కడ కాంప్లెక్స్కి వెళ్తే బాగుంటుంది అనుకుంటారు. అప్పుడు కాంప్లెక్స్ కాంప్లెక్స్ అంటే ప్రతి ఒక్కరికి ఆ ఆడియన్స్కి కాంప్లెక్స్ అయితే ఏముంటుంది అనేది ఒక ఆలోచన ఉంటుంది. అప్పుడు ఆ కాంప్లెక్స్ చూపించినప్పుడు అయితే నిజంగానే అప్పుడే నాకు ఫుల్ మూవీ బాగా కాన్సెప్ట్. ఆ కాంప్లెక్స్ మూవీ చూసారు అంటే ఇలా ఉంటుంది. అంటే ఆ కాంప్లెక్స్ ఇప్పుడు మనం ఉండే ప్రకృతిని అక్కడ ఆ కాంప్లెక్స్లో కొంచెం ప్లేస్లో బీచ్, వాటర్, ఆ నీళ్ళు, అదేలాగా పళ్ళు అవన్నీ ఉంటాయి, గ్రీనిష్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కాశీలో అయితే వాళ్ళు కాశీలో చాలా అసలు ఆ యుద్ధాల తర్వాత అంత ఎడారిలాగా, ఎడారి కన్నా మోసం అనుకోవాలి, అలా అయిపోయి ఉంటుంది. అప్పుడు అప్పుడు అక్కడికి హీరో వెళ్ళి ఇవన్నీ చూసి అసలు ఆ హీరోకి ఆరెంజ్ పండుని ఎలా తినాలో కూడా తెలియదు. అంటే వాళ్ళకు ఆ చిన్నప్పటి నుంచి వాళ్ళకి అవన్నీ ఏమీ తెలియదు, యాపిల్ అంటే ఏమని తెలీదు, అన్నం అనేది ఏమని తెలియదు. అక్కడ ఏం దొరుకుతుందో అది తినేవాళ్ళు. గాలి కూడా గాలి కూడా వాళ్ళు కల్ సరిగా లేకుండా వాళ్ళు ఆక్సిజన్ మాస్కులు పెట్టుకునేవాళ్ళు. కాబట్టి ఇది అన్నమాట కాంప్లెక్స్ అంటే. అప్పుడు మనం ఇప్పుడు మనం ఈ తరాల వాళ్ళు మనం ఏమనుకుంటున్నాము, స్వర్గం అంటే మనము టెక్నాలజీ, డబ్బులు ఎక్కువ సంపాదించడం, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడం, మనం ఫారిన్కి వెళ్ళడం, ఇలాంటివే మనం స్వర్గం అనుకుంటున్నాము ఇప్పుడు. కానీ మన భావితరాలకు మనం ఇవ్వాల్సింది ఏంటంటే ప్రకృతిని ఇవ్వాలండి. ఈ ప్రకృతిని మనము కాపాడి మనం ఇలాగే ఇచ్చినామంటే వాళ్ళకు ఫ్యూచర్లో అన్నీ ఉంటుంది. లేదు అంటే ఇలాంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది ఈ మూవీ యొక్క ఒక మంచి కాన్సెప్ట్. అందుకనే ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఉక్రెయిన్లో యుద్ధాలు జరుగుతున్నాయి. కానీ అక్కడ పోయి మనం ఆ పరిస్థితిని మనం గమనించామంటే అది ఎంత కష్టంగా ఉంటుందండి. ఒక్క యుద్ధం జరిగిన తర్వాత కొన్ని సంవత్సరాలు, కొన్ని యుగాలు కావాలి. ఇప్పుడు ఆ జపాన్ హిరోషిమా అప్పుడు జరిగింది, కానీ ఇంకా ఆ జనరేషన్స్ వచ్చేసి బాధపడుతూనే ఉన్నాయి. ఏదో ఒక డిసీజెస్ రావడం కానీ ఇలాంటివి వస్తూ ఉంటుంది. కాబట్టి మనం యుద్ధం అనేది మనకు మానవ జాతికి అనేది యుద్ధం అనేది మనము రాకుండా మనం చూసుకోవడమే మనం మన భావితరాలకు ఇవ్వాల్సిన ఒక మంచి గిఫ్ట్ అనొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ప్రకృతిని కాపాడండి, ప్రకృతిని మాత్రం నాశనం చేయొద్దండి. మనం ప్రకృతిని నాశనం చేసామంటే అది మనకు ఖచ్చితంగా మనకు అది ఏదో ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది ఇస్తుంది. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, చెన్నైలో ఫ్లడ్స్ వచ్చినాయి. అసలు మనకి వర్షాలు పడని చోట దుబాయ్లో అయితే అంత పెద్ద వర్షం పడింది. ఇవంతా ఏంటండి, ప్రకృతి మనకు మనల్ని శిక్షిస్తుంది. ఎందుకంటే మనం ప్రకృతికి మనము తప్పు చేస్తున్నాం దానికి, అదే అన్నమాట. ఆ అదనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి ఈ మూవీ అయితే. ఆ అంటే ఈ మూవీ నచ్చడానికి ఒక మంచి రీజన్ ఏంటంటే మహాభారతంలో ఒక కాన్సెప్ట్ తీసుకుని దాన్ని డెవలప్ చేశారు. ఎందుకంటే కల్కి అనే అతను వస్తాడు, ఆయన దశావతారంలో ఒక అవతారము. ఆయన ఖచ్చితంగా అయితే అధర్మాన్ని ఆ పారద్రోలి ధర్మాన్ని రక్షించడానికి అయితే ఆయన ఖచ్చితంగా వస్తాడు. అందుకనే ప్రతి ఒక్కరు ధర్మం మీద నిలబడాలి. ఈ కాలంలో అయితే చాలా మంది తక్కువ ధర్మం మీద నిలబడటం. కాబట్టి ప్రతి ఒక్కరు మన ప్రకృతిని కాపాడండి. అది మనం కాపాడితే మన భావి తరాలకు మనం అది మంచి గిఫ్ట్ ఇచ్చే వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇప్పుడే మనం చూస్తున్నాం ఈ టెక్నాలజీ వల్ల చాలా పక్షి పక్షి జాతులు అయితే చాలా వరకు వెళ్ళిపోయింది. చిట్టి గువ్వలు చిట్టి గువ్వలు ఉండేవి, అసలు ఆ చిట్టి గువ్వలు అయితే ఇప్పుడు లేనే లేవు. రామచిలుకలు అస్సలు లేవు. ఆ కాలంలో అయితే పూర్వకాలంలో ఇళ్ళ ఇల్లు కట్టినప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ గోడల పైన వాళ్ళు కొంచెం చిన్నగా ఒక గూడులాగా కట్టేవాళ్ళు. ఎందుకంటే అది పక్షుల కోసం ఆ ఇల్లు అనేసి. అది సాయంకాలం అయితే అది వచ్చి ఆ ఇంట్లో ఉండేవాళ్ళు. ఆ అవి నేను చూసాను చిన్నప్పుడు. కానీ ఇప్పుడు అదే వచ్చేసి ఎవరు ఇల్లు కట్టినా ఆ ఇది లేదు. నేను ఆ ఆ పాతకాలం ఇంటి ఆ పక్షి గూళ్ళు కూడా నేను మీకు ఈసారి నేను మా ఊరు వెళ్ళినప్పుడు మేము నేను ఫొటోస్ పెట్టి అది ఈసారి నేను తీసి పెడతానండి. అప్పట్లో మేము అనుకునే వాళ్ళం ఎందుకు అది అక్కడికి వెళ్ళేదని, కానీ ఇప్పుడు అనిపిస్తుందండి పక్షులకు కూడా ఇల్లు ఉండాలి. ఎందుకంటే అది వర్షం వచ్చినప్పుడు మా అపార్ట్మెంట్లో అయితే పావురాలు అయితే చాలా ఉన్నాయి. అవి పాపం వర్షం వచ్చినప్పుడు దానికి ఎక్కడా పోలేక జస్ట్ కిటికీల దగ్గరకు వచ్చి, ఏసీల దగ్గరకు వచ్చి, కార్ల పైనకు వచ్చి అవి చాలా ఇది చేస్తుంది. ఆ కిటికీలు అలా ఇలా చేసే దానివల్ల అదేమవుతుంది, మళ్ళీ మనకి ఎఫెక్ట్ అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి ఇవన్నీ వస్తుంది. దానికనేసి ఒక చిన్న గూడు అలా కట్టామంటే చాలా బాగుంటుంది. ఆ ఈ ఈ మూవీ వల్ల ఆ నేను చెప్పదలుచుకుంది ఒకటే అండి, ఈ మూవీ ఒక మంచి కాన్సెప్ట్ ఇచ్చింది. ఎందుకంటే మనం ప్రకృతిని నాశనం చేసామంటే మన భావితరాలకు వాళ్ళకు మంచి నీళ్లు కానీ, మంచి గాలి కానీ, మంచి ఆహారం కానీ దొరకదు. అది అప్పుడు అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళకి అప్పుడు స్వర్గం అనేది ప్రకృతి అనమాట. ఇప్పుడు మనకు స్వర్గం అనేది టెక్నాలజీ సంపాదించి, డబ్బు సంపాదించడం, ఫారిన్స్కి వెళ్ళడం, బిల్డింగ్స్ కట్టడం మనం అనుకుంటున్నాం. కానీ మన ఫ్యూచర్ జనరేషన్ ఖచ్చితంగా వాళ్ళు ప్రకృతినే మనకు సంపద అనేది వాళ్ళు అనుకుంటారు, అదే వాళ్ళు స్వర్గం అనుకుంటారండి. నా ఈ చిన్ని ప్రయత్నం నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసినారు అంటే నేను ఏదైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే కూడా నేను చేసుకుంటానండి. Thank you so much. Thank you.